రిషి సార్ అలియాస్ ముఖేష్ గౌడ గారు కన్నడ భాష నుంచి తెలుగు భాషలోకి వచ్చారన్న సంగతి మనకు తెలిసిందే. కన్నడలో కూడా కొన్ని సీరియల్స్లో క్లిక్ అయిన తర్వాత తెలుగులో ఈటీవీ సీరియల్ ప్రేమ్ నగర్తో తెలుగులోకి అడుగుపెట్టారు. అంతేకాకుండా ఆ సీరియల్ కూడా సక్సెస్ అవ్వడంతో గుప్పెడంత మనసు సీరియల్లో రిషి క్యారెక్టర్గా మనకి మళ్ళీ రీఎంట్రీ ఇచ్చారు మా టీవీలో. కానీ ప్రేమ్ నగర్ సీరియల్తో ఆయనకు అంత ఫేమ్ రాలేదు. కానీ తెలుగులో గుప్పెడంత మనసు అనే సీరియల్ మాత్రం ఆయన ఆకాశానికంతా ఎత్తుకు తీసుకెళ్ళిందనే చెప్పుకోవచ్చు. నిజానికి కన్నడ సీరియల్స్లో ఆయన యాక్ట్ చేసినా కూడా కన్నడలో కూడా లేనంత క్రేజ్ తెలుగులో ఆయనకు వచ్చింది. అందుకోసమే గుప్పెడంత మనసు సీరియల్ అయిపోయిన తర్వాత కూడా అసలు ఈ తెలుగు ప్రేక్షకులు చాలా చాలా మంచివాళ్ళు, ఎవరినైనా సరే అభిమానిస్తారు, ఏ భాష అన్నట్లు పరభాష అన్నట్లు మనకెందుకులే అని అనుకోరు. నన్ను నిజంగా వాళ్ళ ఇంటి అబ్బాయిగా భావించి నన్ను చాలా అభిమానించారు, నన్ను ఇంత ఎత్తుకు ఎదిగేలా చేశారంటూ తెలుగు ప్రేక్షకుల గురించి చాలా బాగా చెప్పడం కూడా జరిగింది. ఆయన్ని అంత అభిమానించే ప్రేక్షకులు తెలుగులోనే ఎక్కువగా ఉన్నారన్న విషయం ఆయనకు అర్థమైంది. అదే కాకుండా గుప్పెడంత మనసు సీరియల్ అయిపోతుండడంతో కొత్త సినిమా ప్రాజెక్టు గురించి కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఆయనకున్న గుప్పెడంత మనసు సీరియల్ క్రేజ్తోనే గీతా శంకరం అనే మూవీలో కూడా ఆయనకు ఛాన్స్ వచ్చింది. ఆ తెలుగులోనే రావడం కూడా ఎందుకు అంటే తెలుగులోనే ఆయనకి చాలా చాలా క్రేజ్ ఉందన్న విషయం ఆ మూవీ స్టార్టింగ్లోనే మనకు అర్థమైపోయింది. అయితే ప్రజెంట్ ఆ సినిమా షూటింగ్ జరుగుతుందో ఆగిందో, ఏ కారణాలతో ఆగిందనే విషయం ఇంకా పూర్తిగా తెలియకపోయినా కొత్త సినిమా ప్రియమైన నాన్నకు అనే కొత్త సినిమానే నా మొదటి సినిమా అంటూ రిషి సార్ చెప్పడం జరిగింది. అయితే అది కన్నడ డైరెక్టరే డైరెక్ట్ చేస్తున్నప్పటికీ కన్నడలోనూ తెలుగులోనూ బైలింగ్వల్ మూవీగా రెండు వైపులా కూడా రిలీజ్ అయ్యేలా రిషి సార్ చేయడానికి ప్రధాన కారణం తెలుగు ప్రేక్షకులకి ఆయన అంటే ఎంతో అభిమానం. అయితే సీరియల్లో అయితే ప్రతిరోజు రిషి సార్ని చూసే ఛాన్స్ మనకి ఉంటుంది. అంతేకాకుండా రిషి ఒక్కరే కాదు, రిషి వసు ఇద్దరినీ అభిమానిస్తూ ఉంటారు ఫ్యాన్స్. నిజానికి వాళ్ళిద్దరూ పెయిర్గానే చూస్తూ ఉంటారు ఫ్యాన్స్ అందరూ కూడా, విడివిడిగా వాళ్ళని ఎప్పుడూ చూడలేదు. నిజానికి వాళ్ళ నిజ జీవితంలో వాళ్ళిద్దరూ ఫ్రెండ్సే అయినప్పటికీ రిషి అంటే రిషి ఒక్కరూ కాదు, రిషిధార అనే చూస్తూ ఉంటారు. ఎందుకంటే వసుధార రిషి బాండింగ్ అంతగా ప్రజల మనసుల్లో ముద్రను వేసుకుంది కాబట్టి. అయితే కొత్త సినిమా గురించి చెప్పారే తప్ప అందులో హీరోయిన్ ఎవరని చెప్పలేదు. అంతేకాకుండా గుప్పెడంత మనసు సీరియల్ అయిపోయినప్పుడు రిషి సార్ ఒక మాట చెప్పారు, నాకు ఫస్ట్ హిట్ ఇచ్చిన హీరోయిన్ అంటూ వసుధార గురించి చెప్పడం జరిగింది. సో ఒకవేళ తన కొత్త మూవీలో ఒకవేళ వసుధారకి ఏమైనా ఛాన్స్ ఇచ్చే ఛాన్స్ ఏమైనా ఉందా లేదా అనే విషయం ఇంకా తెలియడం లేదు. కేవలం ఆ పోస్టర్లో ఒక అబ్బాయి, ఒక మిడిల్ ఏజ్ ఆవిడ, తర్వాత ఒక అమ్మాయి, ముగ్గురు కూడా ట్రావెల్ చేస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంది ఆ పోస్టర్ చూస్తూ ఉంటే. అయితే అందులో ఉన్న అమ్మాయి హీరోయినా లేదంటే హీరో ఫ్యామిలీ, ఒకవేళ తన సొంత కథనే సినిమాగా తెరకెక్కిస్తున్నారా అనే విషయం కూడా అర్థమవుతుంది. ఎందుకు అంటే ఆ ముగ్గురు ఎవరు అని చెప్పుకోవాలనుకుంటే తన సొంత కథే అయితే వాళ్ళ అమ్మగారు, వాళ్ళ అక్క, రిషి సార్ ముగ్గురు కలిపి ట్రావెల్ చేస్తున్నారు అన్నట్టుగా మనం అనుకోవచ్చు. లేదు అంటే కథ వేరే విధంగా ఉంటుందనే విషయం ఇంకా క్లారిటీ లేదు. ప్రియమైన నాన్నకు అంటే వాళ్ళ నాన్నకు ఈ మూవీని అంకితం చేస్తూ తన కథనే సొంతగా ఆ విధంగా తెరకెక్కిస్తున్నారా అనే విషయం కాస్త ఇంకా తెలియాల్సిన అవసరం అయితే ఉంది. ఇలా మూవీస్ వైపు అడుగులు వేస్తున్న రిషి సార్ ఒకవేళ తర్వాత సీరియల్స్కి రారా, ఒకవేళ సీరియల్స్కి ఫుల్ స్టాప్ పెట్టేశారా ఏంటనే విషయం అయితే ఇంకా తెలీదు. కానీ ఆయన సీరియల్స్ కూడా ఫుల్ స్టాప్ పెట్టేశారంటే మనం నమ్మక్కర్లేదు. ఎందుకంటే గీతా శంకరం మూవీ షూటింగ్ ఒక పక్క జరుగుతూ ఉండగానే గుప్పెడంత మనసు సీరియల్లో కూడా ప్యారలల్గా యాక్ట్ చేశారు. అంతేకాకుండా మధ్యలో కొన్ని రోజులు ఆయన పర్సనల్ కారణంగా ఆగిపోయినా తిరిగి సీరియల్ కంప్లీట్ అయ్యే వరకు ఆయన తిరిగి వచ్చి మళ్ళీ కంప్లీట్ చేశారు. అంటే సీరియల్ మీద ఆయనకున్న డెడికేషను, ప్రేక్షకుల అభిమానమైన ఆయనకున్న డెడికేషన్ కూడా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇంత మంచి పేరు తీసుకొచ్చిన సీరియల్స్ని ఆయన వదిలిపెట్టరనేది నా అభిప్రాయం. కానీ నిజానికి తర్వాత ఆయన అడుగులు సీరియల్ వైపు ఉంటాయా, సినిమా వైపు ఉంటుందా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.